ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి పెద్దలకు, మిత్రులకు, మాకు ఇక్కడ పరిచయమైనటువంటి వాణి గారికి, ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి చైర్మన్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి నెల్లుట్ల రమాదేవక్కకి, ఇంకా అందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమాభినందనలు. జై తెలంగాణ. కష్టపడి వాస్తవానికి ఒక ప్రోగ్రాం నిర్వహించాలి అని అంటే ఎంత కష్టమో మాకు కూడా తెలుసు. ఎందుకంటే 50 ఏళ్లుగా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యాన్ని ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజల సమస్యల్ని లేవనెత్తుతున్నటువంటి సంస్థగా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యకు 50 ఏళ్లుగా ఈ ప్రస్థానంలో మేము ముందుకు సాగుతూ ఉన్నాం. కష్టాలు, నష్టాలు, అవమానాలు, ఇబ్బందులు ఎన్నెదురైనా ప్రజల పక్షాన నిలబడేటువంటి సంస్థగా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కొనసాగుతుంది. అట్లనే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక ముఖ్యమైనటువంటి భూమిక పోషించినటువంటిది అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య. అది మిత్రులందరికీ సవినయంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఉద్యమకారులకు, ఉద్యమాలలో పాల్గొంటున్నటువంటి వాళ్లకు, ఉద్యమాన్ని లీడ్ చేస్తున్నటువంటి వాళ్లకు ఒక గౌరవం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలనేది నేను కూడా కోరుకుంటున్నాను. ఆ రకంగానే మమ్మల్ని పిలిచారని కూడా నేను అనుకుంటున్నాను. అయితే ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ చరిత్రని, తెలంగాణలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని, ఇక్కడ ఉన్నటువంటి అనేక అంశాల పట్ల ఇవాళ తెలంగాణ అంటే ఒక జీవ వైవిధ్యం కలిగినటువంటి ప్రాంతం. తెలంగాణ అంటే ఒక పంటల పండుగలాగా చేసుకున్నటువంటి బతుకమ్మ. తెలంగాణ అంటే అపారమైనటువంటి వనరుల సంపద ఉన్నటువంటి తెలంగాణ. ఇటువంటి తెలంగాణలో ఆడబిడ్డల సంస్కృతిని చూసుకున్న, ఇంకొక వైపున తెలంగాణకు సంబంధించినటువంటి అనేక విషయాలలో కూడుకుని ఉన్నటువంటి ఒక చరిత్రను చూసుకున్న, ఆ చరిత్ర కలిగినటువంటి తెలంగాణ ఒక మాటలో చెప్పాలంటే దీనికి ఉన్నటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే, తెలంగాణకే తలమానికంగా ఉన్నటువంటి ఆదిలాబాద్ నుంచి మొదలుకొని మొత్తంగా ఇక్కడ ఖమ్మం వరకు చూసుకున్నా, ఇటు మహబూబ్నగర్ చూసుకున్నా, అటువైపు నిజామాబాద్ చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా కానీ తెలంగాణలో ఉన్నటువంటి ఈ జీవ వైవిధ్యాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని మనం నిలబెట్టుకునే దిశగా మీరంతా కూడా కృషి చేస్తున్నందుకు, ఇక్కడ నుంచి వివిధ దేశాలలో ఉండి, బహుశా ఏ ఏ దేశాల నుంచి ఇక్కడికి వచ్చిండ్రో నాకు పూర్తిగా తెలియదు, కానీ వాణిగారు చెప్పినటువంటి సమాచారం మేరకు అమెరికా అంతేనా? అమెరికా ఒకటేనా? అమెరికా ఒకటే, సముద్రాలు దాటి, తెలంగాణ ప్రాంతం నుంచి సముద్రాలు దాటి అక్కడ ఉన్నప్పటికీ కూడా నా తెలంగాణ, నా తెలంగాణ సంస్కృతి, నా తెలంగాణ చరిత్ర, నా తెలంగాణ కళా సంపద దీన్ని సమున్నతంగా ఎత్తిపట్టాల్సినటువంటి అవసరం ఉంటుందన్నటువంటిది భావించినటువంటి మీకు మరొక్కసారి తెలంగాణ ఉద్యమాభినందనలు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రకంగా తెలంగాణ ఉద్యమానికి నేను ఒకటే కోరుతా ఉన్నాను, తెలంగాణ ఉద్యమానికి ఎక్కడున్నా దాన్ని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉండాలని, ఉంటుందని నేను ఆశిస్తూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చినందుకు, మమ్మల్ని పిలిచినందుకు మీ అందరికీ కూడా తెలంగాణ ఉద్యమాభినందనలు. జై తెలంగాణ. కుడి ఎడమ పారగా గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, తెలంగాణ నేల తెలంగాణ రా, భరతమాత నుదుట సింధూరమై పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. పాటలంకితమివ్వ ఏ రాజులెందుకని పాలకుర్తి నుండి ప్రజా కవులాదాకా, సమరాగ్ని కలములో నింపుకోగా, సామాజిక న్యాయమొంపుకోగా, పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్నా. చల్ రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై ఈ జగతిలో వెలుగొందె తెలంగాణరా. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. జోహార్ అందెశ్రీ అన్న, జోహార్ నిస్సార్ అన్న, జోహార్ గద్దరన్న, జోహార్ అమరవీరులకు. జై Telangana. Thank you, thank you very much.